ఒకసారి విరాట్ కోహ్లీ తన భార్య అనుష్క శర్మతో కారులో ఢిల్లీ వెళ్తూ ఉన్నాడు. మధ్యలో విరాట్ కారు పెట్రోల్ అయిపోయింది. దీంతో విరాట్ మరియు అనుష్క ఆందోళన పడ్డారు. అనుష్క చెప్పింది, విరాట్, మనం ముంబై నుండి 100 కిలోమీటర్లు వచ్చేశాం. దగ్గర్లో కానీ దూరంలో కానీ ఎక్కడా పెట్రోల్ బంక్ కనిపించటం లేదు. ఇప్పుడు ఢిల్లీని ఎలా చేరుకుంటాం? విరాట్ సమాధానమిచ్చాడు, అనుష్క, నువ్వు టెన్షన్ పడవద్దు అని చెప్పి ఎంఎస్ ధోనీకి కాల్ చేశాడు. కాల్ అటెండ్ చేసిన ఎంఎస్ ధోనీ అడిగాడు, ఏమండోయ్ తమ్ముడు, కొత్తగా కాల్ వేశావు? దానికి విరాట్ కోహ్లీ చెప్పాడు, అన్నా, ఏమీ లేదు, నా కారు పెట్రోల్ ఖాళీ అయిపోయింది. వెంటనే ఎంఎస్ ధోనీ అక్కడికి పెట్రోల్ తెచ్చి ఇచ్చి కొద్దిసేపట్లో వెళ్ళిపోయాడు. తర్వాత అనుష్క విరాట్ని అడిగింది, విరాట్, ధోనీ నీకు చాలా దగ్గరి స్నేహితుడిలా కనిపిస్తున్నాడు, కానీ నీ ఫోన్లో అతనితో ఒక ఫోటో కూడా ఎందుకు లేదు? దానికి విరాట్ నవ్వుతూ చెప్పాడు, ధోనీ అటువంటి స్నేహితుడు, ఫోటోలో తక్కువగా కానీ జీవితంలో ఎక్కువగా కనిపించే వ్యక్తి.